నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గొల్లపూడి సాయిపురం కాలనీలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తొమ్మిది వందల ఎనభై రెండవ ఉచిత యోగా శిక్షణ శిబిరం ఆదివారం ఉదయం ఘనంగా ప్రారంభమైంది. ఈ శిబిరాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు శుభారంభం చేశారు.
గొల్లపూడి వాసులు అందరి శ్రేయోభిలాషులు మామూలు కాదమ్మా, కొంచెం గట్టిగా దేవినేని ఉమా గారు వారి గురించి ఒకటే ఆయన పేరు గుర్తొచ్చేది ఏంటి? నదుల అనుసంధానం. పేరు గుర్తొచ్చే ప్రతిసారి మనం మాత్రం నదుల అనుసంధానం గుర్తొస్తుంది. గోదావరి కృష్ణా నదులు అనుసంధానం చేశారంటే కారణం ఉమాగారే. ఆ ఉమాగారి ప్రత్యేకత ఏంటంటే పోలవరం ప్రాజెక్టు కూడా ఒక చేతి తీసుకొచ్చారంటే కారణం కూడా ఉమాగారే. మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉండి పార్టీ తరఫున ఎన్నో సేవలు అందించారు. నాలుగు సార్లు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ఒకసారి జలవనరుల శాఖ మంత్రిగా కూడా మరి సేవలు అందించారు. వారి శాఖ అమూల్యమైన ఉమాగారు. ఎవరు మర్చిపోయినా మా మనసులో మాత్రం ఎప్పుడూ ఉంటారు. ఒక్కసారి వారు గట్టిగా ధన్యవాదాలు గురుగారు.
చూడండి. యోగం తెలియని వారు ఎలా ఉంటారంటే మన ప్రతిపక్ష నాయకుడిని చూడండి. నేను ఆ పేరు చెప్పను, అయితే రాజకీయం కాదు ఇది నాకు. ఎందుకంటే అమరా మూడు రాజధానుల ప్రకటన జరిగిన తర్వాత దంపతి సమేతంగా చంద్రబాబు గారు జనవరి ఒకటవ తేదీని సెలబ్రేట్ చేసుకోవడానికి, అంటే నేను సరిగ్గా వేరే పదం లేదు, దాన్ని అట్లానే అనాలి, ఇరవై తొమ్మిది గ్రామాలు తిరగడానికి వచ్చారు. నేను ఆ రోజు వారి కాన్వాయ్లో పాల్గొన్నాను. వారి యొక్క కళ్ళ సౌధం కూలిపోతుంది కళ్ళ ముందు, వారి యొక్క అమరావతి నిర్మాణం ఆగిపోయింది. ఆ స్థితిలో కూడా వారు ఎక్కడ చెక్కు చెదరలేదు. నేను యోగ సాధకుడిగా నేను వారి వారి ముఖంలో ఉన్నటువంటి మరి కవళికలను నేను అంచనా వేయగలిగాను. ఎర్రబాలెం సభలో అమ్మగారు గాజు తీసి ఇచ్చారు. ఆ రోజు.
పక్కనే ఉన్నాను, అక్కడే ఉన్నాను. వారు ఈ విషాద సమయంలో, అంటే విషణ్ణ మరణాలతో ఏం జరుగుతుందో తెలియని ఒక బాధాతప్త హృదయాలతో ఉన్నటువంటి రైతుల్ని.